నమస్తే, అవధాని ఛానల్ స్వాగతం. భారత రాష్ట్ర సమితి కారు రివర్స్ గేర్లో ప్రయాణం మొదలు పెడుతోందా? Yes. If we have to believe the former minister, it is clear yes. ఎందుకంటే గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలకి సుమారు సంవత్సరం సంవత్సరంన్నర ముందు భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు పార్టీ పేరుని తెలంగాణ రాష్ట్ర సమితి నుంచి భారత రాష్ట్ర సమితికి మార్చాడు. పార్టీని దేశవ్యాప్తంగా విస్తరించాలని, అటు ఎన్డీఏ కూటమిలో కానీ ఇటు ఇండియా కూటమిలో కానీ లేకుండా మిగిలిన పక్షాలని తనతో తెచ్చుకోవాలని ఆయన చాలా పెద్ద ప్రయత్నం చేశాడు. చాలా చోట్ల తిరిగాడు, వివిధ రాష్ట్రాల్లో తిరిగాడు, అందరినీ కలిసాడు, చాలా ప్రయత్నం చేశాడు. రైట్, ఆయన ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అయ్యాయి అనేది మనం ఇప్పుడు చూసాం. కానీ ఎలక్షన్స్ తర్వాత పార్టీ ఓటమి నాయకులకు ఒక కుదుపు ఇచ్చింది. కార్యకర్తలు అయితే పూర్తి నిరాశపడ్డారు. ఏమైందంటే పార్టీ ఓడిపోవడంతో పాటు ఒక్కొక్కళ్ళు పార్టీని వదిలేస్తున్నారు. నేల విడిచి సాము చేయడం అనే సామెత ఇక్కడ వర్తిస్తుందా వర్తించదా నాకు తెలియదు. కానీ చాలామంది కార్యకర్తల ఫీలింగ్ ఏమిటంటే మనకి ఇక్కడే స్ట్రాంగ్ ఫుటింగ్ లేదు, దేశవ్యాప్తంగా ఏం చేస్తాం. అండ్ భారత రాష్ట్ర సమితి ఆహ్వానం మేరకు ఆ పార్టీలో చేరిన వివిధ రాష్ట్రాల నాయకులు ఆ పార్టీని వదిలిపెట్టేస్తున్నారు. సుమారు చాలామంది నాయకులు వదిలేశారు ఇప్పటికే. మిగిలిన ఎక్కడ వీళ్ళకి కార్యకర్తలు కానీ అనుచరులు కానీ లేని పరిస్థితి ఉంది. మనం అటు ఆంధ్రప్రదేశ్లో చూసాం, మహారాష్ట్రలో చూసాం, ఒరిస్సాలో చూసాం, చాలా చోట్ల చూసాం ఇదే పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటంటే ఈ కొత్త పేరు మనకి కలిసి రావడం లేదు, వద్దు అనుకున్నారు. వద్దు అనుకుని మళ్ళీ వెనక్కి తెలంగాణ రాష్ట్ర సమితికి వెళ్ళే ప్రయత్నం భారత రాష్ట్ర సమితి చేస్తుంది. దీనికి నిదర్శనం ఏమిటి అంటే ఫీలర్స్, అంటే టెస్టింగ్ the waters అంటారు కదా, అట్లాగా భారత రాష్ట్ర సమితి టెస్టింగ్ the waters చేస్తుంది. అంటే మళ్ళీ పాతదానికి వెళితే ఎలా ఉంటుంది, పబ్లిక్ నుంచి వచ్చే విమర్శలు ఎలా ఉంటాయి, రాజకీయ నాయకులు చేసే విమర్శలు ఎలా ఉంటాయి, దీన్ని ఎలా ఎదుర్కోవాలి, లేదా మనం ముందుకెళ్ళగలుగుతామా, ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఆలోచిస్తుంది. ఈ ఆలోచనల్లో భాగంగానే అనుకుంటున్నాను బహుశా ఇవాళ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు వరంగల్లో ఒక మీటింగ్లో మాట్లాడుతూ భారత రాష్ట్ర సమితి పేరుని తిరిగి తెలంగాణ రాష్ట్ర సమితిగా మారుస్తాము, ఆ పార్టీ ఆ పేరుతోటి పోటీ చేస్తాము అన్నాడు. అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు అన్న పెద్ద మనిషి పార్టీ విధాన నిర్ణయాలని ప్రకటించగలిగే స్థాయి ఉన్న నాయకుడు కాదు. ఆ పార్టీలో విధాన నిర్ణయాలు ప్రకటించగలిగిన వాళ్ళు కేవలం ఇద్దరే.
Only two, no third person. It is either Chandrashekar Rao or party working president KT Rama Rao. వీళ్ళిద్దరు మాత్రమే చేస్తారు. నాకు తెలిసి హరీష్ రావు కూడా ఇవన్నీ చేయలేడు ఆ పార్టీలో, ఇంకెవరికి ఆ ఛాన్స్ లేదు. సో ఎర్రబెల్లి దయాకర్ రావు ఈ ప్రకటన చేసేటువంటి దాని అర్థం ఏమిటంటే, ఓకే, ఇలా ఒక ఫీలర్ వదిలి చూస్తే ప్రజల నుంచి ఎలా ఉంటుంది రెస్పాన్స్, పార్టీ కార్యకర్తల నుంచి ఎలా ఉంటుంది, అందరూ okay, yes, back to pavilion, okay, ఈ తప్పేం లేదు, మళ్ళీ మరొకసారి ఒక ఎక్స్పెరిమెంట్ చేసాం, ఫెయిల్ అయింది, right, we start again from this one అని చెప్పేనా అంటారా? లేదా భారత రాష్ట్ర సమితి నాయకత్వం ఎన్నికల్లో ఓటమి, కూతురు అరెస్టు, పెండింగ్ కేసులు వీటి దృష్ట్యా పారిపోయే ప్రయత్నం చేసి మళ్ళీ స్థానికతను కూడగొట్టుకునే ప్రయత్నం చేస్తుందంటారా? ఏమంటారు జనాలు అనేది చూడడం కోసం వీళ్ళు ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా తెలియదు. కానీ ఎర్రబెల్లి దయాకర్రావు చేసిన కామెంట్ మాత్రం రాగల కొద్ది వారాల్లో పార్టీ మీద తీవ్ర ప్రభావం చూపించబోతోంది. And they have to get ready for criticism not only from party sources, also from opposition parties. ఈ రెండు కూడా ఉంటాయి. అండ్ పబ్లిక్ ట్రోలింగ్ కూడా ఉంటుంది యూజువల్గా. So let us wait and see what happens. But surely it seems TRS is going backward to its roots. Okay, backward అందామా, to its roots అని, okay, to connect again with Telangana so that it can come back to power or it can be nearer to the power in the near future అందామా తెలియదు కానీ, but it is making an effort.